Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో అవమానంలో ఎదురైనప్పుడు నీ గౌరవం నిలబెట్టుకో తల్లి. తప్పకుండా ఈ యొక్క సాయి మాట నీ గౌరవాన్ని నిలబెడుతుంది. నీ జీవితంలో అనేక మలుపులతో తిరుగుతూ ఉంటుంది. కొన్నిసార్లు నీ అవమానం ఎదుర్కోవాల్సి కూడా వచ్చేస్తుంది. అలాంటప్పుడు నువ్వు ఏం చేయాలి అనేది తెలుసుకోవాలి. అలాంటి సమయంలో నీ గౌరవాన్ని నిలబెట్టుకోవటం ఎంతో అవసరం. అవును తల్లి, చిటికలో కోపం తెచ్చుకొని ప్రతిస్పందించకుండా సమయానుసారం వ్యవహరించాలి. అలా వ్యవహరించడం నువ్వు నేర్చుకోవాలి. కోపం తగ్గించుకోవాలి. ఇక అవమానం ఎదురైనప్పుడు గౌరవాన్ని కాపాడుకోవటానికి కొన్ని సూత్రాలు నువ్వు పాటించాల్సి ఉంటుంది. సమయానుసారం నువ్వు పాటించాలి. సమయాన్ని ఎప్పుడైతే పాటిస్తావో అవమానం ఎదుర్కొన్నప్పుడు నీ యొక్క సహజ ప్రతిస్పందన, కోపం, ప్రతీది ప్రతీకారం కావచ్చు, ఏదైనా సరే నువ్వు తీర్చుకోకుండా కొద్దిసేపు నీ మనసులో కంట్రోల్ చేసుకోవటం వల్ల నీకు ఎంతో మంచి జరుగుతుంది. క్షణకాల ఆవేశంలో తీసుకునే నిర్ణయాలు మానసికంగా, సామాజికంగా నీకు ఎంతగానో హాని చేస్తాయి. ఇక మౌనం మహత్తర ఆయుధం అని ఎన్నోసార్లు చెప్పాను కదా. అవమానం ఎదురైనప్పుడు తక్షణమే స్పందించకుండా కొంత సమయం నువ్వు అలా సమయం తీసుకున్నావంటే మంచిది. నేరుగా తిట్టి పోటీగా సమాధానం ఇవ్వడం కంటే కాస్త మౌనంగా ఉండటం నీ గౌరవాన్ని నువ్వు ఎంతగానో కాపాడుకున్న దానివవుతావు. నీతి శాస్త్ర ప్రకారం మౌనం చాలా గొప్ప తపస్సు వంటిది. ఇక నిన్ను నువ్వు పరిశీలన చేసుకోవడం ఎంతో ముఖ్యం. నువ్వు ఎందుకు అవమానం అనుభవించాల్సి వచ్చింది? ఇందులో నీ పాత్ర ఏదైనా ఉందా? ఇతరుల నుంచి తప్పు జరిగి ఉంటే వారిని తప్పు పట్టచ్చు, కానీ నీ వైపు నుంచి తప్పు పట్టుంటే ఆ లోపాలను ఎలా తెలుసుకోవాలి, ఎలా సరి చేసుకోవాలి అనేది నీకు అవసరం. తెలివిగా స్పందించటం ఎంతగానో అవసరం. కోపంతో స్పందించడం కాకుండా మీ మాటల ద్వారా న్యాయం చెప్పే ప్రయత్నం చేసుకోవాలి. మీ న్యాయం అనేది మీకు మంచి జరగాలి. ఆలోచించి మాట్లాడితే ఎదుటివారు కూడా మీ వ్యక్తిత్వాన్ని గౌరవిస్తారు. ఇక నువ్వు చేసే పని చేసే విధానం మార్చుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. ఎవరైనా మిమ్మల్ని అవమానిస్తే వారితో పోటీ పడటం కాదు, నీ యొక్క విశిష్టతను మరింత మెరుగుపరుచుకోవాల్సిన అవసరం ఉండదు. అవును తల్లి, నీ యొక్క పనితనం విజయం ద్వారా సమాధానం చెప్పాలే కానీ కోపం ద్వారానో అహంకారం ద్వారానో కాదు. ఇక నీలో ఉన్న అహంకారం ఏదైతే ఉంటుందో విడిచిపెట్టు. మనసులో ఉన్న అహంకారం వల్లే మనసుకు నీకు అవమానం అనిపిస్తుంది. ఆ అవమానం వినయంగా ఉంటే నిన్ను నువ్వు అవమానించిన చిన్న చిన్న విషయాలు కూడా తీసుకోగలవు. కాబట్టి అహంకారాన్ని తగ్గించుకోవటం ఎంతగానో నీ జీవితానికి ఎంత అవసరమో తల్లి. నమ్మకమైన వ్యక్తులతో మాట్లాడు. నమ్మకమైన వ్యక్తులతో మాట్లాడితే నువ్వు బాధపడుతున్నప్పుడు నీకు నమ్మకమైన కుటుంబ సభ్యులు, స్నేహితులతో మాట్లాడటం ఎంతో మంచిది. అవును, వాళ్ళ సలహాలు నీకు ఊరటగా ఉంటాయి, నీ మనసుకు శాంతినిస్తాయి, ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి ఆ పని చెయ్యి. ఇక అవమానం నీ శక్తిగా మలుచుకో. అవమానం అనేది నీ శక్తిగా మలుచుకుంటే జీవితంలో నీకు ఒక మోటివేషన్గా మంచిగా ఉంటుంది. అవును, నువ్వు ఏదైనా తప్పు చేసి ఉంటే దాన్ని సరిచేసుకొని ముందుకు వెళ్ళాలి. అలా వెళ్ళడం నువ్వు ఎంతగానో ప్రయత్నించాలి. ఎవరి మాటలైనా సరే నీ ఎదుగుదలకు అడ్డంగా ఉన్నాయవనుకో, వాటిని ప్రేరణగా తీసుకో. అప్పుడు నువ్వు విజయం సాధిస్తావు కదా. పరిణతి కలిగిన మనస్తత్వాన్ని పెంచుకో బిడ్డ. ఇది నీ జీవితానికి చిన్న చిన్న విషయాలకు బాధపడకుండా జీవితం గురించి నీకు విస్తృతంగా ఆలోచించే గుణాన్ని కూడా పెంచుతుంది. జీవితంలో ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడో ఒకప్పుడు అవమానం అనేది అనుభవిస్తూ ఉంటారు. ఆ అవమానం అనేది నీకు ఎదుర్కొనే నీ యొక్క మనస్తత్వాన్ని, వ్యక్తిత్వాన్ని నిర్ణయిస్తుంది. అది నువ్వు ఎలా ఎదుర్కొంటున్నావు అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. ఇతరుల్ని క్షమించగలిగే ధైర్యం నీకు కలిగి ఉండాలి. ఆ మనసు కలిగి ఉంటే అవమానించిన వారిని కూడా క్షమించడం చాలా గొప్ప వరం. క్షమించడం ద్వారా నీలో ఉన్న మనస్సు భారం అంతా తగ్గిపోతుంది. అవును, క్షమించగలిగిన మనసు ఉన్నప్పుడు నువ్వు ఎప్పుడు కూడా నీ గౌరవాన్ని నిలబెట్టుకోవచ్చు. నీకు మరింత గౌరవం పెరుగుతుంది. ఇక ముగింపు అనేది, అవమానం అనేది ప్రతి ఒక్కరి జీవితంలో ఒక భాగం మాత్రమే. దానికి ముగింపు ఇస్తే ఎలా ఎదుర్కోవటమో నీ జీవితాన్ని, నైపుణ్యాన్ని, గౌరవాన్ని నిర్ణయిస్తుంది కదా. నిగ్రహం, తెలివి, ఆత్మవిశ్వాసం ఉంటే ఎలాంటి అవమానాన్నైనా సరే నువ్వు గౌరవాన్ని కాపాడుకునే విధంగా ఎదుర్కోవచ్చు. అవును బిడ్డ, కాబట్టి ఈ యొక్క విషయాన్ని నువ్వు ఎప్పుడు కూడా పాటించాల్సిందే. అప్పుడే నీ జీవితాన్ని విజయవంతంగా అలాగే సార్థవంతంగా ఉంటుంది. అప్పుడే నీ జీవితం పూర్తిగా సంతోషమయంగా ఉంటుంది. ఏ యొక్క కష్టం నీకు ఎదురైనా కూడా దాన్ని నువ్వు చక్కగా ఎదుర్కొనే శక్తిని అలాగే మన పక్వాన్ని కలిగి ఉన్నావంటే నీకు ఏది కూడా ఎదురే ఉండదు. నీకు చక్కటి జీవితం అనేది ఉంటుంది. నీ జీవితంలో నువ్వు ఎలా గెలవాలి అనే పక్వత నీ మనసుకు తెలుస్తుంది. ఈ sai చెప్పిన మాట గుర్తుంచుకో. ఎందువల్ల అంటే అవమానం అనేది మనిషిని ఎంత కృంగతీస్తుందో అంత పైకి లేపగలదు. నీకు జరిగే ప్రతి అవమానం కూడా నువ్వు సవాల్గా తీసుకుని మంచి ఎదుగుదలకు పునాది వేసుకో. ఇది నీకు ఈ sai అందిస్తున్న మంచి సందేశం. వినియోగించుకో. ఈ sai అండ నీకు ఎప్పుడూ ఉంటుంది కదా. నీ బాబా అండ నీకుండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.